చిత్తూరు జిల్లా కుప్పంలో పుష్ప టూ సినిమా ప్రదర్శనపై వివాదం చోటు చేసుకుంది. కుప్పంలోని లక్ష్మీ మహాలక్ష్మి థియేటర్లో పుష్ప టూ ప్రదర్శనను ఆపివేశారు. ఎన్ఓసీ లేకపోవడంతో పుష్ప సినిమాను రెవెన్యూ అధికారులు నిలిపివేశారు. సినిమాను నిలిపివేయడంపై అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పుష్ప టూ సినిమా నిలిపివేయడాన్ని సందీప్ ద్వారా అల్లు అర్జున్ అభిమాన సంఘం అధ్యక్షులు బన్నీవేలు హీరో అల్లు అర్జున్ దృష్టికి తీసుకువెళ్లారు. అల్లు అర్జున్ చొరవతో మళ్లీ యథావిధిగా పుష్ప టూ సినిమా ప్రదర్శన జరగనున్నట్లుగా బన్నీవేలు తెలిపారు.
Pushpa two cinema release అయింది, అందరికీ తెలిసిన విషయమే. kuppam నియోజకవర్గంలో లక్ష్మీ థియేటర్, మహాలక్ష్మి థియేటర్ లో రెండు థియేటర్ లో సినిమా వేశారు. ఆ సినిమా pushpa two cinema చాలా బాగుంది. అదే విధంగా మార్నింగ్ షో ఈ రోజు నిలిపివేశారు. అది ఎందుకు నిలిపివేశారో మాకు తెలియదు. ఆ దృష్టికి ఇక్కడ నుంచి మా అన్నయ్య సందీప్ అన్నయ్య గురించి అన్నయ్యకి చెప్పాము. ఆ అన్న తక్షణమే బన్నీ అన్నకు వెంటనే చెప్పి ఏం జరుగుతోంది అక్కడ, ఏమైంది, చాలా సినిమా అంతా చాలా చక్కగా చూస్తున్నారు కదా, ఎందుకు ఇబ్బంది జరుగుతోంది అనేసి కనుక్కోమని చెప్పినారు. ఇప్పుడు మళ్ళీ ఇదే విధంగా మళ్ళీ కొనసాగిస్తున్నారు. ఇలాంటి నిలిపేదానికి ఛాన్స్ లేకుండా చూసుకోవాలని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇంకా మీదట కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి చాలా అందరికి thanks. ప్రపంచ వ్యాప్తంగా.